జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి మరియు కార్పొరేటర్లందరికీ, పెద్దలందరికీ నా నమస్కారం. ఖమ్మం పట్టణానికి సంబంధించి మొట్టమొదట అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్టు మన అమృత్ 2.0 కింద శాంక్షన్ అయిందండి. దీంట్లో 240 కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ చేశారు. మొట్టమొదటిగా ఈ చెరువులు ఏవైతే ఉన్నాయో ఖానాపురం ఊర చెరువు కానీ, లకారం కానీ, దంసలాపురం చెరువు, పుట్టకోట చెరువు, ఈ 4 చెరువులను టేకప్ చేసి దీంట్లో నగరానికి సంబంధించిన మురుగునీరు మొత్తం వాటిలోకి ప్రవహిస్తుంది, మిగతాది మున్నేరులో డైరెక్ట్గా ప్రవహిస్తుంది. అందుకోసం వీటి నివారణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అండ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఫస్ట్ వీటినే టేకప్ చేయమని మన ప్రభుత్వాన్ని అడిగాయి. మంత్రివర్యులు మనకు దానికి సంబంధించి వీటిని ముందు ప్రక్షాళన చేయాలని ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించారు. దీనిలో భాగంగా 2 ఎస్టీపీలు మనకు శాంక్షన్ అయ్యాయి. ఒకటి దంసలాపురం చెరువు దగ్గర 44 ఎమ్మెల్యేలతో నిర్మించాల్సి ఉంది. తర్వాత పుట్టకోట దగ్గర 9.5 ఎమ్మెల్యేతో మనం దాన్ని ఇంకో ఎస్టీపీ నిర్మాణం చేయాల్సి ఉంది సార్. దీనిలో భాగంగా under ground drainage pipe line ద్వారా ఈ కాలువలోకి వచ్చే మురుగునీళ్ళు ఏదైతే ఉందో వాటిని ఇంటర్సెప్షన్ అండ్ డైవర్షన్ పాయింట్స్ ద్వారా మనం సేకరించి ఎస్టీపీకి తరలించడం జరుగుతుంది. ఈ డ్రైన్ మాత్రం దానికి ఫుల్ కెపాసిటీకి మొన్న వచ్చిన వరదలకి నెక్స్ట్ 100 ఇయర్స్లో ఎంతైతే రెయిన్ఫాల్కి సెట్ అవుతుందో లాస్ట్ 100 ఇయర్స్ డేటా తీసుకొని మొన్న వచ్చిన రెయిన్ఫాల్ కూడా కన్సిడర్ చేసుకొని నిపుణుల బృందం మనకు సూచించిన విధంగా దీన్ని డిజైన్ చేసేసి అంత ఫ్లడ్ వచ్చినప్పటికీ ఫ్లడ్ వాటర్ మాత్రం డైరెక్ట్గా చెరువులోంచి తద్వారా మున్నేరులోకి ప్రవహించే విధంగా డిజైన్ చేయబడింది. మన ఇండ్ల నుంచి వచ్చే ఏదైతే domestic wastage and sewerage, toilet, septage water మాత్రం ఎస్టీపీకి తరలించడం జరుగుతుంది. దీని ద్వారా ఓన్లీ ఇప్పుడు ట్రంక్ మెయిన్ నిర్మాణం, ఎస్టీపీల నిర్మాణం మాత్రమే అమృత్లో మనం టేకప్ చేశాము. మంత్రి గారు దీనిలో లోపాన్ని గుర్తించి సమగ్రమైన భూగర్భ నీటిపారుదల వ్యవస్థ మనకు కావాలి అని ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన మమ్మల్ని ఆదేశించిన మీదట దానికి 1200 కోట్లతో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసి మంత్రి గారు గవర్నమెంట్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది ఆల్రెడీ. దీంతో పాటు మొన్న వచ్చిన వరదల కోసం టోటల్ టౌన్లో ఎక్కడ కూడా నీటి నిల్వ ఉండకుండా, ఏ కాలనీలో కూడా స్టాగ్నేషన్ ఉండకుండా 250 కోట్లతోటి అన్ని storm water drains primary and secondary రెండింటిని మొన్న వచ్చిన రెయిన్ఫాల్ డేటాకు తీసుకొని డిజైన్ చేసి ఆ డిపిఆర్ కూడా సమర్పించడం జరిగింది. తర్వాత 220 కోట్లు ఆల్రెడీ మంత్రి గారు యుఐడిఎఫ్ నుంచి శాంక్షన్ చేయించారు కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడి సార్. దాంతోపాటు మనకు 24 గంటలకు కావాల్సిన అన్ని మరొక 18 యొక్క వాటర్ ట్యాంకులు, 200 కిలోమీటర్ల పైప్ లైన్లు శాంక్షన్ అయ్యాయి ఆల్రెడీ. కాకపోతే మొన్న ఈ ఎలక్షన్ కోడ్ కారణంగా వర్క్ ప్రాసెస్లో ఉంది ఇప్పుడు. తర్వాత ఆ ప్రాజెక్టుతో పాటు మనకు 24 గంటల సప్లై వాటర్ ఇవ్వడానికి 155 కోట్లతోటి డిపిఆర్ తయారు చేయించారు మంత్రి గారు. తయారు చేయించి గవర్నమెంట్ సబ్మిట్ చేయడం అయింది. ప్రయోగాత్మకంగా ఫస్ట్ అల్లిపురంలో ఇప్పుడు ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. 1 మంత్లో 24/7 వాటర్ సప్లై అల్లిపురం ఏరియాకి ఇవ్వబోతున్నాము. తర్వాత టోటల్ టౌన్ మొత్తానికి కావాలని సార్ అడిగిన వెంటనే డిపిఆర్ తయారు చేసి సబ్మిట్ చేయడం అయింది. దీంతో పాటుగా టీయూఎఫ్ఐడిసిలో 100 క్రోర్స్ మనకు సార్ శాంక్షన్ చేయించేసి దాంట్లో కిలా రోప్వేకి 29 క్రోర్స్ పెట్టారు. వెలుగుమట్ల అర్బన్ పార్క్ 5 కోట్లు శాంక్షన్ చేశారు. తర్వాత బల్లెపల్లి TO Balapeta road, తర్వాత మన స్టేడియంలో రన్నింగ్ ట్రాక్ ఒకటి, స్లాటర్ హౌస్ ఒకటి, తర్వాత 12 క్రోర్స్తో మార్కెట్ యార్డ్ రోడ్ ఒకటి, ఇవన్నీ శాంక్షన్ చేశారు. వీటిలో టెండర్ అయిపోయినాయి, కొన్ని పనులు ముగింపు దశలో ఉన్నాయి, మిగతా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you గారు.
రంజిత్ ఇంజనీర్.
గౌరవ.